జై భీమ్! అంబేద్కర్ ఆశయ విధానం! అంబేద్కర్ ఆశయ విధానం! కాంగ్రెస్! కాంగ్రెస్!
జిందాబాద్!
కాంగ్రెస్!
జిందాబాద్!
శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
మల్లికార్జున ఖర్గే నాయకత్వం!
వర్ధిల్లాలి!
మల్లికార్జున ఖర్గే నాయకత్వం!
వర్ధిల్లాలి!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
రాష్ట్రపతి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
ఆదిత్యనాథ్ నాయకత్వం!
వర్ధిల్లాలి!
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
Modi!
Down, down!
Modi!
Down, down!
Modi!
Down, down!
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి! కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి! కేంద్ర ప్రభుత్వం వైఖరి! కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి!
కొంచెం వెనక జరుగు.
తెలంగాణకు నిధులు కేటాయించని కేంద్ర ప్రభుత్వం, తెలంగాణకు నిధులు కేటాయించని బీజేపీ ప్రభుత్వం, తెలంగాణకు నిధులు కేటాయించని బీజేపీ ప్రభుత్వం, తెలంగాణకు నిధులు కేటాయించని మోడీ ప్రభుత్వం, తెలంగాణకు నిధులు కేటాయించని బీజేపీ ప్రభుత్వం, తెలంగాణ నిర్లక్ష్యం చేసిన బీజేపీ ప్రభుత్వం, తెలంగాణ నీళ్ళపై మోడీకి హటావ్, మోడీకి హటావ్, మోడీకి హటావ్, బీజేపీకి హటావ్, బీజేపీకి హటావ్. తెలంగాణకు నిధులు కేటాయించని బీజేపీ ప్రభుత్వం, తెలంగాణకు నిధులు కేటాయించని బీజేపీ ప్రభుత్వం, తెలంగాణకు నిధులు తెలంగాణ నిర్లక్ష్యం చేసిన మోడీ ప్రభుత్వం, మోడీ, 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 మోడీకి హటావ్, మోడీకి హటావ్, మోడీకి హటావ్. కదిలిందిరా.
బడ్జెట్లో తెలంగాణ మొండి చేయి చూపించిన భారతీయ జనతా పార్టీ. తెలంగాణ బడ్జెట్లో మొండి చేయి చూపించిన భారతీయ మోడీ. తెలంగాణలో కేంద్ర బడ్జెట్
బీజేపీకి హటావ్, బీజేపీకి హటావ్, మోడీకి హటావ్, మోడీకి హటావ్. కదిలిందిరా కాంగ్రెస్, కదిలిందిరా కాంగ్రెస్, కదిలిందిరా కాంగ్రెస్. తెలంగాణకు నిధులు కేటాయించని బీజేపీ ప్రభుత్వం. తెలంగాణ
బాక్స్ తీసుకురండి, బాక్స్.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సిరిసిల్లలో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర కేంద్ర భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంలో ఓవైపు రైతుకు, ఓవైపు విద్యార్థులకు, ఓవైపు యువతకు పేద మొండి చేయి చూపినటువంటి ఈ సర్కారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నారన్నమాట. రైతుల రుణమాఫీ సంబంధించిన ఊసే లేదు. రేవంత్ రెడ్డి గారి సర్కార్ 21,000 కోట్లు రుణమాఫీ చేసి ముందుకు పోతుంటే దేశవ్యాప్తంగా ఇలాంటి పథకం తీసుకురావాలన్న ఆలోచన కూడా భారతీయ జనతా పార్టీకి రాకపోవడం శోచనీయమైన మాట. ఈ రోజు ఎన్నికలు ఉన్న కాడికే ఈ రోజు ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి మన రాష్ట్రం నుంచి జీఎస్టీ రూపంలో పన్నుల నుండి డబ్బులు బాదుకొని మరీ తీసుకోవడం నిరసన కార్యక్రమం మాట సందర్భంగా చెప్తూ 8 మంది ఎంపీలను గెలిపించి తెలంగాణ భారతీయ జనతా పార్టీకి అప్పచెప్తే ఏం చేసిందని ఈరోజు తెలంగాణ సమాజం అడుగుతున్న క్రమంలో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నా ఎందుకు మీరు అనా పైసా తెలంగాణ తీసుకురాలేకపోయినరు? ఇది మీ చేతకాని తనం అవునా కాదా? మీ నిర్లక్ష్య వైఖరి అవునా కాదా? దయచేసి తెలంగాణ సమాజం గుర్తుంచుకోవాలని చెప్పండి.
తెలంగాణకు మొండి చేయి చూపినా తెలంగాణ ప్రజలు ప్రజాపాలనకు అవకాశం ఇచ్చి రేవంత్ రెడ్డి గారి సర్కార్కు ఇది ఏవైతే అవకాశం ఇచ్చిందో మీ ఇచ్చిన హామీలను అమలు చేస్తూ ముందుకు పోయడానికి ప్రయత్నం చేస్తాం. తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ లో అన్ని వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడేటువంటి జనరంజకమైన బడ్జెట్ ను తీసుకురావడం కోసం మీ ప్రయత్నం చేస్తాం. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం లాగా ఆడంబరాలకు పోకుండా ధనిక రాష్ట్రం అని చెప్పి అప్పుల రాష్ట్రంగా మార్చినటువంటి వారి పాలనకు అనుగుణంగా కాకుండా వాస్తవానికి దగ్గరగా బడ్జెట్ ను ప్రవేశపెట్టి తెలంగాణ ఉన్నటువంటి అన్ని వర్గాలను అభివృద్ధి పథంలో తీసుకొని పోతామని కేంద్రం సహకరించాలని చెప్పని కోరినా సహకరించనని నరేంద్ర మోడీ గారి, అమిత్ షా గారి వైఖరిని కూడా ఈ సందర్భంగా తప్పుపడుతూ ఈ నిరసన కార్యక్రమం, ఈ ధర్నాను ఇక్కడ జిల్లాలో ఏర్పాటు చేసామని చెప్తూ పతనం తప్పది భారతీయ జనతా పార్టీకి భవిష్యత్తులో తెలంగాణలో ప్రజలు మేల్కొని చైతన్యం.
రేవంత్ రెడ్డి గారు వారి కేబినెట్, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఒక మూసి తర్వాత ఒకటి పోర్టు సిటీ ఇలా ప్రపంచంతో పోటీ పడం, మాకు ఎవరితో పోటీ లేదు, మేము ప్రపంచంతో పోటీ పడం. మన హైదరాబాద్, మన తెలంగాణను ప్రపంచంతో పోటీ పడే విధంగా తీర్చిదిద్దుతున్న ఈ కనీసం కేంద్రం ప్రకటించకపోవడం ఉండి కూడా ఎవరికి భయపడుతున్నారా అమిత్ షా రా బ్రదర్, బడ్జెట్ వస్తలేరు, కేటాయిస్తలేరు. ఏ రూపకానన్నా మీరు సాయం చేస్తే బాగుంటుంది కదా. మిమ్మల్ని మీరు ఆత్మ విమర్శలు చేసుకోండి. ఖబర్దార్, ఇలా అన్యాయం చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. వెంట పడేడే కాంగ్రెస్ పార్టీ ముఖ్య ధ్యేయంగా చెప్తున్నాను.
అభినందనలు తెలియజేస్తూ మరి ఈ జరిగినటువంటి బడ్జెట్ కార్యక్రమంలో మన స్టేట్కే మొండి చేయించినటువంటి బీజేపీని మనము వచ్చే ఎన్నికల్లో తరిమి కొట్టే ప్రయత్నం ఏర్పాటు చేసుకోవాలి. మనందరం మీకోసం ఎప్పుడు కానీ మేము ఇంతకున్న కేటీఆర్, కేసీఆర్ గారు కూడా మీకు విలువలే, మీరు విలువిచ్చి మీ దగ్గరికి వచ్చి మాకు బడ్జెట్ మాకు కావాలని అడిగినందుకు ఈ కార్యక్రమం చేసినట్టు కనబడుతుంది. మీరు కూడా
శ్రీ ఆదిశీనన్న ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారి ఆదేశాల మేరకు మరియు అలాగే జిల్లా అధ్యక్షులు ఆదిశీనన్న ఆదేశాల మేరకు అన్ని వర్గాల నాయకులకు మరియు అలాగే నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, ఈ బీజేపీ ఇంతకు ముందు ఉన్నటువంటి ఎమ్మెల్యేల కంటే, ఎంపీల కంటే ఈసారి తెలంగాణ రాష్ట్రం 8 మంది ఎంపీలను గెలిపించి పార్లమెంట్కు పంపిస్తే ఈ రోజు ఉన్న 8 మంది ఎంపీలు ఏం చేస్తున్నారు? 8 మంది
ప్రభుత్వం తెలంగాణకు బడ్జెట్ లోపల మొండి చెయ్యి చూపిన కారణంగా మా పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారి ఆదేశాల మేరకు, మా జిల్లా అధ్యక్షులు పెద్దలు ఆదిశీనన్న గారి ఆదేశాల మేరకు సిరిసిల్ల జిల్లాలోని అన్ని మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, వివిధ నాయకులు, పెద్దలు నాగుల సత్యనారాయణ గౌడ్ గారు అందరూ ఈ రోజు
పెద్దలు ప్రభుత్వ వేములవాడ శాసనసభ్యులు ఆదిశీనన్న గారికి, గ్రంథాలయ చైర్మన్ సత్తన్న గారికి, అదేవిధంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు ప్రకాశన్న గారికి, సంగీతం సీనన్న గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా, అదేవిధంగా ప్రజానికందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, మిత్రులారా, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను తుంగలో తొక్కి
పార్లమెంటు సమావేశాల్లో మరి కేంద్ర ప్రభుత్వము మన తెలంగాణకు ఒక నయా పైసా కేటాయించకుండా మరి మొండి చేయి చూపెట్టినందుకు ఈరోజు పిసిసి ఆదేశాల మేరకు జిల్లా కాంగ్రెస్ పక్షాన మరి సీనన్న నాయకత్వంలో మరి మేమందరం ధర్నా చేస్తున్నాము. మరి ఇప్పటికైనా కేంద్రము మా పైన, తెలంగాణ పైన ఎందుకు ఈ వివక్ష చూపిస్తుందో అర్థమైతలేదు. మరి మేము పన్నులు కడతలేమా? మరి 8 మంది ఎంపీ మన తెలంగాణ మీద మనకు రాబోయే మున్సిపల్ ఎలక్షన్లు కానీ, గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కానీ మరి వాటికి మనందరం కలిసికట్టుగా తగిన విధంగా బీజేపీ పార్టీకి గుణపాఠం చెప్పాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మార్కెట్ కమిటీ చైర్పర్సన్ స్వరూప గారు మాట్లాడాల్సిన కోరుతున్నాం. మిగతా మార్కెట్ కమిటీ చైర్మన్లు ఒకరి తర్వాత ఒకరు రెడీగా ఉండాలని చెప్పి.
తెలంగాణకు మొండి చేయి చూపిన కేంద్ర వైఖరికి నిరసనగా ఈరోజు ధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన వేములవాడ ఎమ్మెల్యే అలాగే ఆది సీనన్న గారికి, అలాగే గ్రంథాలయ చైర్మన్ సత్యనారాయణ అంకుల్ గారికి, అలాగే సీనన్న గారికి మరియు కాంగ్రెస్ నాయకులకు, బ్లాక్ ప్రెసిడెంట్లకు, మహిళా నాయకులకు అందరికీ నా యొక్క నమస్కారము. మనము తెలంగాణ నుండి కట్టే ట్యాక్స్ ఏ రాష్ట్రాలైతే మొదటి 10 స్థానాల్లో ట్యాక్స్ పే చేస్తున్నాయో అందులో మన తెలంగాణ కూడా ఉంది. కానీ కేంద్రం నుండి నిధులు ఇచ్చే విషయంలో మాత్రం మన తెలంగాణలో చివరిగా ఉంచింది మన కేంద్ర ప్రభుత్వం. కాబట్టి దీనికి నిరసనగా ఎప్పుడైతే ఈ 8 మంది ఎంపీలు ఎక్కడ కనబడినా కానీ వారికి ఎదురు తిరిగి ధర్నా చేయాలని కోరుతున్నాము. దీనికి నిరసనగా ఇప్పుడు జరగబోయే ఎమ్మెల్సీ కానీ స్థానిక ఎలక్షన్లలో కానీ ఏ ఎలక్షన్లు జరిగినా కూడా మన బీజేపీ పార్టీకి మన తెలంగాణలో మనుగడ లేకుండా చేయాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జరిగిన సందర్భంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సందర్భంగా ఈ రోజు సిరిసిల్ల చౌరస్తాలు మరి ఆది శ్రీనన్న జిల్లా అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ ఆది శ్రీనన్న గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి జిల్లా గ్రంథాలయ శాఖ అధ్యక్షులు నాగల సత్యనారాయణ గారు, అదేవిధంగా సిరిసిల్ల పట్టణ శాఖ అధ్యక్షులు అన్నగారు తుపాని ప్రకాశ్ అన్న గారికి, మరి వివిధ హోదాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అదేవిధంగా మరి ఏఎంసీ
తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆది శ్రీనివాస్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం తెలంగాణ ప్రజల పట్ల, తెలంగాణ ప్రభుత్వం పట్ల అతి కిరాతకంగా ప్రవర్తించినటువంటి నిధులు ఒక్క పైసా కూడా కేటాయించకుండా ఈ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ కు ఎలాంటి వివక్ష చూపించినటువంటి ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం, ప్రధానమంత్రి మోడీ, అమిత్ షా, ఈ యొక్క ఎవరైతే మంత్రివర్యులు ఉన్నారో నిర్మలా సీతారామన్ గారు, ఈ విధంగా ఇక్కడ తెలంగాణలో 8 మంది బీజేపీ ఎంపీలు, అలాగే ఇద్దరు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బీజేపీ ఏదైతే మంత్రివర్యులు కూడా ఇలా దావోస్కు మన ముఖ్యమంత్రి గారు మన మంత్రి బృందం పోయి 1 లక్ష చిల్లర కోట్ల రూపాయలు ఇక్కడ పెట్టుబడులు తీసుకొస్తే నవ్వి వెక్కిరించినటువంటి ఈ మంత్రులు ఇలా ఈ తెలంగాణకు బీజేపీ ప్రభుత్వం నుంచి ఒక్క పైసా కూడా తీసుకొచ్చినటువంటి పాపన పోలేదు. కాబట్టి మంత్రులు నిజంగా మీకు సిగ్గు లజ్జ శరం ఉంటే వెంటనే మీ మంత్రి పదవులకు రాజీనామా చేయండి. తెలంగాణ ప్రజలు మిమ్మల్ని గెలిపించినట్టయితే మీరు నిజంగా తెలంగాణ ప్రజల కనబిడ్డలైతే వెంటనే మీరు మంత్రి పదవులకు రాజీనామా చేయాలి అని కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లా నడిబొడ్డున ఈ యొక్క బీజేపీ ప్రభుత్వానికి నిరసన తెలుపుతా ఉన్నాం. ఈ యొక్క నిరసన కార్యక్రమానికి వచ్చినటువంటి నల్గొండ జిల్లా నల్గొండ నుంచి వచ్చినటువంటి మండల కాంగ్రెస్ అధ్యక్షులు కానీ, మహిళా మనులు కానీ, మార్కెట్ కమిటీ చైర్మన్ కానీ, గంధాల చైర్మన్ కానీ, ఇతరత్ర ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులందరికీ మరీ మరీ శుభాభివందనాలు తెలియజేస్తూ మనం ప్రతి క్షణం ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం చేసినటువంటి తెలంగాణకు చేసినటువంటి అన్యాయాన్ని గడప గడపకు తీసుకెళ్లి బీజేపీని ఎండగట్టాలని మరొకసారి పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను.
ఇవాళ కేంద్ర ప్రభుత్వంపై నిరసనగా వచ్చినటువంటి పెద్దలకు, అతిథులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయం ఇవాళ రాష్ట్రానికి, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజల మీద మరి వాళ్ళకు ప్రేమ ఉందా లేదా అనేది ఇవాళ చూసినట్టయితే ఇప్పుడే తెలుస్తుంది. ఇవాళ తెలంగాణ ప్రజలకు ఇవాళ
నమస్కారాలు. అసలు నాకు ఒక
ఏమనిపిస్తుందంటే ఈ 8 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వీళ్ళు తెలంగాణలో ఉంటేనా తెలంగాణలో కానీ అర్థమైతలేదు. ఎంపీలు ఒకవేళ తెలంగాణ ఎంపీలు అయినట్టయితే తెలంగాణ యొక్క బాగు కోసము మాట్లాడకపోవడం అనేది శోచనీయమైనటువంటి విషయం. ఇప్పటికైనా వాళ్ళు కళ్ళు తెరిచి వాళ్ళ యొక్క నాయకత్వాలతో మాట్లాడి మళ్ళీ బడ్జెట్ను మళ్ళీ ఒక రూపకంగా ఏదైనా ఆలోచించి తెలంగాణకు ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాను. Thank you.
BJP ప్రభుత్వం లోకసభలో బడ్జెట్ ప్రవేశపెట్టే సమయంలో తెలంగాణకు అనా పైస ఇవ్వనందుకు నిరసనగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో మా నిరసన వ్యక్తం చేస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లాలో జిల్లా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నాయకులము, కార్యకర్తము, ప్రజాప్రతినిధులము అందరం కూడా ఈరోజు ధర్నా నిర్వహించి మా నిరసన వ్యక్తం చేస్తూ తెలంగాణ ప్రజలు 8 మందిని భారతీయ జనతా పార్టీ ఎంపీలుగా గెలిపించి కేంద్రానికి పంపిస్తే ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా ఉండి అనా పైసా బడ్జెట్లో తీసుకురావడంలో వైఫల్యం చెందిన సందర్భంలో ప్రజల పక్షాన మా నిరసనను మా ధర్నా రూపంలో కేంద్ర ప్రభుత్వానికి చెప్పడానికి ఈరోజు ధర్నా రూపంలో ప్రయత్నం చేసిన మాట సందర్భంగా చెబుతూ కేంద్ర బడ్జెట్లో బీహార్ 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 అని పలుమార్లు వినిపించిన సందర్భం, అంటే అక్కడ ఎన్నికలున్నాయి కాబట్టి మన దేశ సంపదను ఎన్నికలు ఉన్న ప్రాంతాలకే తరలించడం అనేది మనం చూస్తున్నాం. తెలంగాణ నుంచి పన్నుల రూపంలో వెళ్ళిన డబ్బును తిరిగి బడ్జెట్ రూపంలో ఇవ్వాల్సినటువంటి బీజేపీ ఇదొక బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కోసం ఎన్నోసార్లు మొరబెట్టుకున్నా పట్టించుకొని వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడతాం. పాలమూరు రంగారెడ్డి జాతీయ ప్రాజెక్టు కోసం పలుమార్లు ముఖ్యమంత్రి నాయకత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో మాట్లాడితే అక్కడ పోలవరానికి నిధించేటువంటి కార్యక్రమం చేస్తారు. ఇక్కడ ఫోర్త్ సిటీగా మూసీ నది ప్రక్షాళన, మెట్రో ఈరోజు హైదరాబాద్ విశ్వనగరంగా మారుతుంది. దేశం ముందుకు పోవాలంటే నగరాలు ముందుకు పోవాలి. ఓవైపు కోలకత్తా, ఢిల్లీ, బెంగళూరు, చెన్నై, ముంబైకి ధీటుగా హైదరాబాదు మహా విశ్వనగరంగా మారుతున్న క్రమంలో అనా పైసా ఈరోజు హైదరాబాద్కి ఇవ్వకపోవడం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ పైన సవతి తల్లి ప్రేమ చూపిస్తుంటే నిదర్శనంగా ఈరోజు ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సర్కార్ బేసియాలకు పోకుండా వివిధ ఫార్మెట్ రూపంలో 1,60,000 కోట్ల రూపాయలకు సంబంధించిన నిధులు ఇవ్వాలని చెప్పని దరఖాస్తులు ఇస్తే వాటన్నిటికి కూడా ఈరోజు ఆమోదం పొందకుండా, పట్టించుకోకుండా ఈరోజు కేంద్రానికి సంబంధించిన బీజేపీ ఇద్దరు మంత్రుల వైఫల్యం, 8 మంది ఎంపీల వైఫల్యం, 8 మంది ఎమ్మెల్యేల వైఫల్యం కూడా. నేను అడుగుతున్న తెలంగాణ సమాజాన్ని, 8 మంది బీజేపీ ఎమ్మెల్యేలు, 8 మంది బీజేపీ ఎంపీలు, ఇద్దరు మంత్రులు కలిసి ఒక ఫోటో ఫ్రేమ్లో ఏనాడైనా తెలంగాణకి ప్రాజెక్టు కావాలని కేంద్రంలో మంత్రులు, కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రిని కలిసినా ఆలోచన చేయమంటున్నా. భారతీయ జనతా పార్టీ ఎన్నికలప్పుడే భావోద్వేగాన్ని పెంచేటువంటి ప్రసంగాలు ఇచ్చి గెలుపొంది ఈరోజు పేద ప్రజలు నట్టేట ముంచేటువంటి కార్యక్రమం చేస్తుంది తప్ప మరోటి కాదనమాట. ఈరోజు హైదరాబాద్ మహానగరంలో స్ట్రీట్ వర్కర్స్గా ఉన్నటువంటి నిరుపేదల కోసం ఒక పథకం కూడా తీసుకున్న సందర్భం, రైతులను పట్టించుకోలే, మహిళలను పట్టించుకోలే, నిరుద్యోగ యువకులు పట్టించుకోలే. ఏటా 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు 2014లో. ఈ రోజు 2025లో ఉన్నాం. ఇంచుమించు 20 కోట్ల పైచీలకు ఉద్యోగాలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితులలో 1 కోటి కూడా, 1 లక్ష కూడా, 1000 కూడా ఉద్యోగాలు ఇవ్వలేని ఈ ప్రభుత్వాన్ని నిరసిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మేము ఇక్కడ ధర్నా చేసినాం. రాబో రోజుల్లో కూడా కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నిరసనగా ఇంకా అనేక ఉద్యమాలు చేస్తూ ముందుకు పోతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.